చాపలగుంట మీద ఉన్న రైతు ఇంట్లో 5 లక్షల నగదు చోరీ చేసి ఇంటిని కాల్చివేసిన ఘటన ఇందుకూరుపేట మండలంలోని కొరుటూరు గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఏలూరు జిల్లా కైకలూరు చెందిన స్వామి అనే రైతు కొన్ని సంవత్సరాలుగా మండలంలోని కొరుటూరు గ్రామంలో చాపలగుంట లీజుకు తీసుకుని చేప పిల్లలు అమ్ముకుంటూ గుంట మీదనే జీవనం సాగిస్తుంటాడు. కొత్తూరు గ్రామంలో అమ్మవారి గుడికి టైల్స్ తీసిచ్చేందుకు నెల్లూరుకు వచ్చేసరికి తాను నివాసం ఉంటున్న ఇంటిని కాల్చివేసి చేపల గుంట్లకు లీజు కట్టే డబ్బులు అపహరించుకుని వెళ్లినట్లు బాధితుడు తెలిపారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని క్లూస్ టీం ఆధారాలు స్వీకరించారు. అనంతరం ఎస్ఐ నాగార్జున రెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీ కాల్ దగ్గర ఉండేది బిగ్ బాక్సేనా? ట్రే ఒకటి ఉంటుందంట, ట్రే మీద ట్రే.
చేస్తే ఈ పిల్లల డబ్బులు కొద్ది కొద్దిగా కడతా 5 లక్షలు అమౌంట్ లీజు కట్టాలని 2-3 రోజుల్లో లీజు కట్టాలని అమౌంట్లో మా రైతులు ఇచ్చిన డబ్బులు డ్రా చేసి మళ్ళీ ఈ అకౌంట్లో కూడా డ్రా చేసి వాళ్ళు కడదామని అమౌంట్ 3 లక్షల అమౌంట్ కడదామని పెట్టాను. తెల్లారితే కట్టాలి అమౌంట్. ఈ లోపల అమ్మవారు మాతాంగి గుడి ఉంది. అమ్మవారు మాతాంగి గుడి గారికి టైల్స్ తెద్దామని నెల్లూరు వెళ్ళా. నెల్లూరు వెళ్తే అక్కడ టైల్స్ మొత్తం తిరిగాము, దొరకలా. దేవుడి టైల్స్ అయ్యి అమ్మవారి గుడికి టైల్స్ దేవుడి బొమ్మలు పెడదామని తిరిగితే హర్ష అన్న కుర్రోడు నేను వెళ్ళాం. హర్ష కూడా ఆయన కూడా ఇల్లు కడుతున్నాడు అక్కడ. ఆ ఇల్లుకి టైల్స్ ఆయన దొరికినాయి, నాకు దొరకలేదు. ఒక పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉంచుకొని మేము నైట్ 10 గంటలకి ఇక్కడికి వచ్చాం. వస్తే ఇంట్లో గగ మండిపోతుంది. హర్షాని స్ట్రైట్గా తీసుకెళ్ళిపోయి ఆ ఇంటికాడ దింపేసి, హర్షాకి తెలియదు, స్ట్రైట్గా దింపేసి వచ్చి వెనక్కి వచ్చి చూస్తే వీళ్ళ బాబు మొత్తం మంటలో మండిపోతున్నారు. నేను ఏడే ఉంటాను, ఏడే ఇప్పుడే 4 సంవత్సరాలు మట్టి ఏడే ఉంటాను ఒక్కనే.
ఇప్పుడు డబ్బులు పెట్టారని ఎవరికైనా తెలుసు?
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు.
మొత్తం ఎంత పోయింది?
మొత్తం 5 లక్షల రూపాయలు క్యాష్.